నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Breaking news. Alluri జిల్లాలో ఘోర ప్రమాదం, ఒకరు మృతి, పలువురికి తీవ్ర గాయాలు. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం రింతాడ గ్రామం వద్ద బొలెరో వాహనం ఆటో పైకి దూసుకెళ్లి కూరగాయలు అమ్ముకునే గిరిజన మాలీలను ఢీకొనడంతో ఒక మహిళా వృద్ధురాలు తులసి చింతపల్లి ఏరియా హాస్పిటల్లో మృతి చెందింది. పలువురికి గాయాలు కాగా మరికొంతమందికి కాళ్లు చేతులు విరిగాయి. వీరిని చింతపల్లి ఏరియా హాస్పిటల్కు తరలించారు. బొలెరో వాహనం నడుపుతున్న డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఆమె ఇక్కడే మృతి చెందింది. దాన్ని బట్టి ఆ డ్రైవర్ గారిని మరి ఈరోజు మనం చూసినప్పుడు ఆయన తాగేసి కూడా బండి డ్రైవింగ్ చేస్తున్నారు. డిపార్ట్మెంట్ మనకి చట్టరీతిగా మరి వాహనదారులు కూడా తనిఖీ చేసినప్పుడు కూడా ఆయన ఇప్పటికే భయం అయితే లేదు, ఆయన తాగేస్తున్నాడు. దాన్ని బట్టి మనుషుల మీదకి ఎక్కేసాడు ఆటోని. మొదటి ఆటోని గుద్ది, రెండోదిగా జనాల మీదకి అయితే ఒక ముసలావిడికి అయితే అలాగే నలుకొని రుద్దుకొని వచ్చాడు, రోడ్డు మీదకి ఇడ్చుకొని వచ్చాడు. దాన్ని బట్టి ఒక్కోసారి ఆయన్ని కూడా మీరు అందరికీ కూడా మరి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తనిఖీ చేసి ఆ కుటుంబాన్ని, బాధిత కుటుంబాన్ని న్యాయం చేయాలని మీకు అందరికీ నేను మనవి చేస్తూ నా యొక్క వాయిస్ ముగిస్తాను. నేను మాజీ ఎంపీటీసీ, నేను జీకే వీధి మండలం శంకర పంచాయతీ. అయితే కూరగాయలు తీసుకువస్తున్నప్పుడు రింతాడ పంచాయతీకి చెందిన మరి మాలి తెగకు సంబంధించిన వాళ్ళు అక్కడే మరి కూరగాయలు అవి కొనుక్కోవడం, అలాగే అక్కడ నుంచి బండి మీద లోడ్ వేసుకొని వచ్చే సమయంలో ఎన్నికల నుంచి బౌలర్, చిట్టింగ్ బౌలర్, అలాగే మన జీకే వీధి హరినగరానికి సంబంధించి ఇక చంటింగ్సి శాంతి సదన హై స్కూల్ నుంచి వస్తున్నటువంటి డ్రైవర్ అయిన పక్క సైడ్లో ఆటో ఆపి ఉంటే ఆటోని గుద్దుకొని అక్కడ ఉన్నటువంటి జనాలకి ఒకరొకరి మీద జనాలకి అందరికీ రుద్దుకొని వస్తే అక్కడ ఇద్దరికి కాళ్ళు విరిగిపోయి, అలాగే సుమారు ఒక 12 మందిని కాలు చేయిలు రక్త మడుగులతో గాయాలు పడిపోవడం, లోపల చాకు దెబ్బలు తగలడం, అలాగే.